హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎగ్తో సింపుల్గా క్విక్గా అయిపోయే ఒక సూపర్ టీ టైమ్ స్నాక్, లేదంటే పిల్లల్లోకి స్నాక్ బాక్స్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఫస్ట్ ఒక కప్పు మైదా తీసుకున్నాము. తర్వాత అరకప్పు రవ్వ తీసుకుందామండి, బొంబాయి రవ్వ. ఈ రెసిపీకి వచ్చి మైదాతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి తినొచ్చండి, పర్వాలేదు. మైదా రెగ్యులర్గా తినకూడదు కానీ. షుగర్ వచ్చి ముప్పావు కప్పు తీసుకున్నామండి, కరెక్ట్గా సరిపోతుంది. మీరు కనుక తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పే తీసుకోండి. దీంట్లో వచ్చి ఒక కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సోంపండి, కొంచెం యాలకుల పౌడర్ వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకుందామండి విస్కర్ పెట్టి. సోంపు వేసుకోవటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడాను. మిక్స్ చేసుకున్న తర్వాత అరకప్పు వచ్చి కాచి ఆరపెట్టుకున్న పాలండి, ఇవి వేసి కలుపుకుందాము. తర్వాత ఒక ఎగ్ వేసుకుందామండి ఇక్కడ. ఇప్పుడు ఇది మనకి సరిపోదండి, కొంచెం నీళ్ళు అయితే అవసరం పడుతుంది కలపడానికి. ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత దీంతో మనకి కావాల్సిన నీళ్ళు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా, మహా అయితే ఒక పావు కప్పు నీళ్ళు సరిపోతుందండి, అంతేను. అందుకని చెక్ చేసుకుంటా మనం కలుపుకోవాలి, ఒకేసారి కలుపుకుండా నీళ్ళు ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. అందుకే మనం విస్కర్తో కలుపుకుంటున్నామండి. చూడండి, మొత్తం కలుపుకున్నాక ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. తర్వాత చిటికెడంతా కుకింగ్ సోడా వేసుకుందామండి. అంతేను. మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. రవ్వ నానాలి కదా, దానికోసం అండి టైం అంతేను. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. 15 నిమిషాల పాటు నానాలండి. నానిన తర్వాత చూద్దాము. 15 నిమిషాల తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందామండి పిండి మొత్తం. ఇప్పుడు నూనె కడాయిలో వేడెక్కింది, దాంట్లో మనం కావాల్సిన సైజులో వేసుకోవటమేనండి, అంతేను. గరిటెతో ఒక హాఫ్ గరిటె, ముప్పావు గరిటె దాకా పిండి వేసుకుని చూడండి, ఆయిల్తో కనుక ఇలా మనం పైన వేస్తూ ఉన్నామంటే చక్కగా మంచిగా పొంగుతుందండి.
చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. థంబ్‌నెయిల్ చూసారు కదా! అవునండి, ఈరోజు నేను వీడియో తీస్తున్నప్పుడు ఏమైందంటే, క్లిప్ ఉంది కదా, బ్రాకెట్ ఉంటుంది కదా పైన మనం ఫోన్ పెట్టేది, అదేం లేదు అలానే విరిగిపోయిందండి సడన్గా. ఇంకా చాలా లక్కీ అనమాట. ఆయిల్ ఉందనమాట మా కడాయిలో, ఆయిల్లో పడలేదండి ఫోన్, లేదంటే ఆయిల్ మొత్తం చిందుండేది, పైన అంతా కూడా నాకు మొహానికి అది కొట్టుండేది. కానీ అలా జరగలేదు. ఇరిగి జస్ట్ ఫోన్ అలా వెనక్కి పడిపోయిందండి, అంతేను. చాలా లక్కీ. మీరు కూడా ఇలా కానీ తీసేవాళ్ళు ఉన్నట్టే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేనండి, సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.